నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజంగా రిధంలో ఈ ఆర్టికల్ చదివినప్పుడు నాకేమనిపించింది అంటే, సమాజం పట్ల నిజమైన బాధ్యత అంటే ఇది కదా. ఇలాంటి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళ గురించి ఈరోజు సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి అధికారులను ఆదర్శంగా తీసుకొని కొంతమంది అధికారుల్లోనైనా మార్పు రావాలి. తమ దగ్గరికి వచ్చేవా ప్రజలని చిన్న చూపు చూడకూడదు, చూస్తే ఎలా ఉంటుంది అనే విషయం తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇదంతా ఎక్కడ జరిగింది అంటే ఉత్తరప్రదేశ్ నోయిడాలో జరిగింది. నోయిడా అథారిటీ ఆఫీస్లో పని మీద ఒక వృద్ధుడు వచ్చిండు. ఆ వృద్ధుడు పని మీద వస్తే ఆయన పని చేయకుండా 20 నిమిషాలు ఆ వృద్ధుడిని నిలబెట్టి స్టాఫ్ అంతా కూడా వాళ్ళ పనిలో నిమగ్నమయ్యారు. ఇది తెలుసుకున్న Noida authority CEO doctor Lokesh గారిని సందర్భంగా మనందరం అప్రిషియేట్ చేయాలి. ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు వెంటనే ఒక సామాన్య వృద్ధుడు తన పని కోసం వస్తే నెగ్లెక్ట్ చేశారు అని ఆ వృద్ధుడు ఎంతసేపు అయితే నిలబడి ఉన్నాడు అంటే 20 నిమిషాలు అతన్ని నిలబెట్టి ఎలా వెయిట్ చేయించారో అక్కడున్న ఎంప్లాయీస్ అందరినీ 20 నిమిషాలు నిలబడే పనిచేయాలని చెప్పారట. ఆ వీడియో కూడా చూపిస్తాం మీకోసం. ఇది అక్కడ ఉద్యోగులకు డాక్టర్ లోకేష్ ఇచ్చిన పనిష్మెంట్. ఒక వృద్ధుడు ఒక ఆఫీస్కి వచ్చారు, ఒక బ్యాంక్ వచ్చారు, ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చారు, ఒక ప్రైవేట్ ఆఫీస్కి వచ్చారు అంటే వాళ్ళకు ఆ కంపెనీతో ఎంతో కొంత ముడిపడి ఉంటుంది భావం. దానికోసం వస్తే వచ్చిన వాడు ఏమైనా చిన్న చూపా? మనం ఉద్యోగస్తులం ఎంత మాత్రాన మనకి ఏమైనా కొమ్ములు ఉంటాయా వచ్చిన వాళ్ళని నిలబెట్టి మాట్లాడడానికి? అలా దానికి తోడు వయసుకైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. వచ్చిన వృద్ధుడిని నిలబెట్టినందుకు అది తెలుసుకున్న డాక్టర్ లోకేష్ వెంటనే ఆఫీస్ స్టాఫ్ మొత్తాన్ని ఎలాగైతే మీరు ఆ వృద్ధుడిని 20 నిమిషాలు నిలబెట్టి పనిచేసిండ్రో మీరు 20 నిమిషాలు నిల్చోనే పనిచేయండి అంటూ పనిష్మెంట్ ఇచ్చిండ్రు. నిజంగా ఓ తప్పు చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాలనుకుంటే ఆ ఫలితాన్ని మనం తీసుకోవాలి. ఇక్కడ జరిగింది కూడా అదే, ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకసారి ఎవరైనా సరే ఈ ఆఫీస్లో ఒక వ్యక్తి పని మీద వస్తే ఫస్ట్ కూర్చోబెడతారు, వీలైనంత తొందరగా ఆ వ్యక్తి పని చేసి పంపించడానికి ప్రయత్నం చేస్తారు. కారణం ఏంటి అని అంటే మనం వ్యక్తులతో ఆట ఆడితే ఖచ్చితంగా కూడా మన ఆఫీసర్ మనతో ఆట ఆడతారు. మనుషులకు రెస్పెక్ట్ ఇద్దాం, ముఖ్యంగా మన కస్టమర్స్కి రెస్పెక్ట్ ఇద్దాం, వయసుకు రెస్పెక్ట్ ఇద్దాం. మనం భారతీయులం, ఆ సంస్కారం మనలో మాత్రమే ఉంటుంది. ఆ సంస్కారం మనం కూడా మర్చిపోతే ఇక ప్రపంచంలో ఎక్కడ ఆ సంస్కారం రాదు, ఉండదు. ప్రపంచంలో మిగిలిన దేశాలన్నీ సంస్కారాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే మనం ఆ సంస్కారం మర్చిపోతున్నాం. ఎందుకంటే మనము ఉద్యోగస్తులం, ఆఫీసర్లం అనే కొమ్ములతోటి. మళ్ళీ ఇంకొకసారి డాక్టర్ లోకేష్ గారిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఇలానే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గరికి వచ్చారు కదా అని అంటే వాళ్ళకు అవసరం ఉంది అనుకొని చిన్న చూపు చూడటం మానేయండి. నిజంగా కూడా ఈ విషయంలో Dr. Lokesh గారిలాగా ప్రతి అధికారి కూడా ఆలోచించండి. అండ్ ప్రతి ఉద్యోగి కూడా వచ్చిన వాళ్ళను మనుషులుగా ట్రీట్ చేయండి. వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకోండి. మీ బాధ్యతగా అందులో మీరు ఎంతవరకు వాటిని సాల్వ్ చేయగలుగుతారు అనే దాంట్లో క్లారిటీ ఇవ్వండి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్. దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పానికి చాలా చాలా మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.